Social media వేదికగా సినీ hero Sai Dharam Tej చేసిన అభ్యర్థనకు CM Revanth Reddy సహా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పందించారు. అంతేగాక దీనిపై తమ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చారు. ఫన్ పేరుతో చిన్నపిల్లలపై అసభ్యకరమైన జోకులు వేస్తూ కొందరు వ్యక్తులు చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిపై సుప్రీం hero Sai Dharam Tej స్పందిస్తూ ఇది అసహ్యకరమైనదే కాకుండా భయానకంగా కూడా ఉందని, మనం ఎక్కువగా ఉపయోగించే సామాజిక వేదికలపై ఫన్ అండ్ డాంక్ పేరుతో చిన్నపిల్లలపై అసభ్యకరమైన వీడియోలు చేసే ఇలాంటి రాక్షసులను గుర్తించబడటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఈ రోజుల్లో పిల్లల భద్రత చాలా అవసరమని, దయచేసి దీనిపై చర్యలు తీసుకోవాలని C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, A P C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్తో పాటు మంత్రి నారా లోకేష్లను హీరో అభ్యర్థించారు. దీనిపై ముందుగా Telangana deputy C M Bhatti Vikramarka స్పందిస్తూ ఈ క్లిష్టమైన సమస్యను లేవనెత్తినందుకు సాయిధరమ్ తేజ్కి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే నిజానికి పిల్లల భద్రత ప్రముఖ ప్రాధాన్యత అని, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పిల్లలపై జరిగే అసభ్యకరమైన దోపిడీని నిరోధించడానికి మా ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. మన పిల్లలకు సురక్షితమైన ఆన్లైన్ వాతావరణాన్ని సృష్టించడానికి కలిసి పనిచేద్దామని భట్టి రిప్లై ఇచ్చారు. అనంతరం రిప్లై ఇచ్చిన CM Revanth Reddy ఈ సమస్యను మా దృష్టికి తీసుకువచ్చినందుకు ధన్యవాదాలు అంటూ మన ప్రభుత్వానికి పిల్లల భద్రత అత్యంత ప్రాధాన్యత అని, ఈ ఘటనను పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. దీనికి సాయిధరమ్ తేజ్ ట్విట్టర్ వేదికగా ధన్యవాదాలు తెలియజేశారు.